దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళినప్పుడు అలాగే ఇప్పుడు నుండి ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీకు దేవుని అనుగ్రహం లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళినా పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం అని ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం 10 గంటలకు ఇంటికి వెళ్లి దేవుని దర్శనం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో దేవిని దర్శించుకుని మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 9 గంటలలోపు దేవుడిని దర్శించుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు, ఎక్కువగా దేవాలయాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం 4 గంటలకు గుడికి వెళ్లి మీ మనసులో ఉన్న దాన్ని ఖచ్చితంగా 100% నెరవేరుతాయి. ముఖ్యంగా గుడికి వెళ్లేటప్పుడు ఈ ఎర్రటి వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి, అంతే కానీ ధ్వజస్తంభాన్ని మాత్రం పొరపాటున కూడా మీరు కూడా మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. తర్వాత గుడి లోపలికి వెళ్లి గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు వెనుక భాగాన్ని తాగుతూ నమస్కారం చేస్తారు. కానీ ఇది మహాపాపం. ఎందుకంటే ఈ గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తూ కాబట్టి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. తర్వాత గుడిలో ఉన్న దేవునికి నమస్కారం చేసి 3 సార్లు కొట్టాలి. గుడిలో దర్శనం అయ్యాక పండితుల చేత చదవడం పెట్టించుకోవాలి ఉంటాయి కాబట్టి మనం అనుకోవాలి. కానీ ఇది చాలా మందికి తెలియని విషయానికి ఇది తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు అనుగ్రహం కలుగుతుంది. మనలో చాలా మంది గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కానీ ఇలా అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న దేవాలయంలో ఉన్న కాబట్టి పెట్టుకుంది, దీనికి నమస్కారం చేసుకోండి, అంతేకాని ఈ పవిత్రమైన ఇంటికి తెచ్చుకుని చేయకండి. రాగానే వెంటనే కార్డు పడుకోకూడదు. ఉన్న దైవం అంటే మొత్తం ఉంటుంది కాబట్టి ఇంటికి రాగానే తరువాత కాళ్లు కడుక్కుని ఇంట్లోకి వ్యాపిస్తుంది. చాలా మంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకుని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ ఇలా చెబుతున్నాడు, స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్లు ముట్టుకోకూడదు అని అంటారు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను పవిత్రవచ్చు కాబట్టి గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను మాత్రం అస్సలు ముట్టుకోకండి. అలాగే కొబ్బరి నూనె తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో ఉంటాయి. సమస్యలతో బాధపడుతుంటే ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. తప్పనిసరిగా కూర్చుని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తరువాత స్నానం చేయకూడదు. వల్ల ఊటీకి వెళ్లిన పుణ్య ఫలితం లభించుట. ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి, అలా ఉంటుంది అంతే కాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శివాలయానికి వెళ్లేవారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్న శివుని పైనుండి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు కాబట్టి శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు నిషిద్ధం. అలాగే మనలో చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి లింగం మీద అభిషేకం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. శివుణ్ణి అభిషేకించే పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడికి అభిషేకం చేసిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి. శివలింగం ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమలు వేయకూడదు. గుడికి వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకూడదు. పండ్లు లేదా పూలు వారం సాయంత్రం శివాలయంలో దీపం వెలిగించి దాన్ని 108 జపించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి శివుని ఆశీస్సులు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారు అని శివపురాణంలో వివరించారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి తులసి మాలను తీసుకువెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే నీకు అక్కడ రాజయోగం వరిస్తుంది. ఆ వెంటనే మీ ఇంటిపై ఉంటుంది. పూర్వజన్మలో చేసిన పాపాలు అన్ని తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో 108 ప్రదక్షిణలు చేయండి అని వారు గుడిలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు ఎప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.